ఊరు చిన్న మీది?
మాది నల్లజర్ల పక్కన అచ్చినపాలెం అన్నయ్య.
ఆహా, నల్లజర్ల.
మీ యూట్యూబ్లో మీ వీడియోలు గట్రా బాగుంటాయి చూస్తాను, మిమ్మల్ని కలవడానికి వచ్చాను. మీ వీడియోలు చాలా బాగుంటాయి. నేను ప్రజెంట్ దుబాయ్లో ఉంటాను.
దుబాయ్లో ఉంటున్నారా?
దుబాయ్ నుంచి మిమ్మల్ని కలవడానికి వచ్చానండి.
అయ్య బాబోయ్.
మీ వీడియోలు అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. నేను మీకు ఫ్యాన్ అయిపోయాను.
అయ్య బాబోయ్.
మా నాన్నగారు ఈ ఊరేనండి, యాదవాళ్ళు మా నాన్నగారు. అయితే మా చుట్టాలు ఉన్నారని చూస్తానికి వచ్చాను. సర్లే మిమ్మల్ని కలవడానికి వచ్చాను.
నాకైతే ఎంత హ్యాపీగా ఉందంటే చాలా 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 హ్యాపీగా ఉంది.
సబ్స్క్రైబర్ వచ్చారనుకోండి మామూలుగా వాళ్ళకి హ్యాపీగానే ఉంటుంది కదా, ఎంత దూరం నుంచి వచ్చాం కదా.
అవును.
కాకపోతే మరి కలవడానికి వచ్చి మీకు ఏం తీసుకురాలేకపోయాను.
అమ్మమ్మ, అసలు ఏం తీసుకురావచ్చు నువ్వు వచ్చావు చూడు, నాకు ఎంతో ఆనందంగా ఉంది, ఎంతో సంతోషంగా ఉంది.
మీలాంటి వాళ్ళు కలవాలని నాకు ఎప్పటి నుంచో కోరిక ఉందని కలిశానండి. అలాగే మనం ఈ ఊర్లో ఇంకో ఆవిడ ఉంది, ఆవిడ కూడా కలిశాను, హ్యాపీగా ఉందండి.
ఈ బాబు ఎవరు నాన్న?
మా బామ్మర్ది గారి అబ్బాయి అండి.
చదువుకుంటున్నావు చిన్న?
చెప్పు మాట్లాడు.
ఎన్నానా?
ఐదో క్లాస్.
ఓకే నాన్న, బాగా చదువుకోవాలి.
పవన్ సాయి.
బాగా చదువుకోవాలి, మంచి జాబ్ రావాలి, జీవితంలో మంచి ఉన్నత స్థానంలోకి వెళ్ళాలని దుర్గమ్మ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరూ ఈ వీడియో చూసి బాగా లైక్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో చాలా బాగుంటాయండి.
చాలా చాలా సంతోషం. అయితే నాన్న
ఆయన కలవడం నాకు హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను రేపు పొద్దున్న మళ్ళీ తిరిగి దుబాయ్కి వెళ్ళిపోతున్నానండి. ఈ రోజు కలిసినందుకు చాలా హ్యాపీగా ఉంది.
అబ్బాబ్బా.
Thanks బాబాయ్.
ప్రత్యేకంగా పని కట్టుకుని నా దగ్గరికి వచ్చినందుకు చాలా చాలా నీకు ధన్యవాదాలు. ఎందుకంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అంటే నాకు కూడా ఫ్యాన్స్ ఉన్నారా, నాలాంటి వాడికి కూడా ఉన్నారని.
అదేంటి బాబాయ్, మనిషి మనిషికి ఎప్పుడు ఫ్యాన్స్ ఉంటుంది ఏముంది బాబాయ్, అభిమానం ఉంటది కదా. అభిమానం ఎంత లెక్కనే తీసుకెళ్తది.
నాకైతే చాలా హ్యాపీ.
డబ్బులతో కూడా ఏముంది, ఫ్రెండ్షిప్, అభిమానం.
ఓకే నాన్న.
అది ఇవాళ నేను 100 రూపాయలు ఇచ్చి వెళ్ళిపోతే ఈ 100 రూపాయలు ఈ రోజునే మర్చిపోతారు.
అబ్బా.
అది మన ఫ్రెండ్షిప్ కాబట్టి మనం ఎంత లెక్కైనా వెళ్ళాలి మనం, ఎందుకంటే కలవాలి అని ఒక అభిమానం ఉంటది.
అబ్బా అబ్బా.
అదండి. ఎందుకంటే నేను ఆవిడ కలిసినప్పుడు ఆవిడ కూడా చాలా ఫీల్ అయిందండి ఆవిడ. మరి ఎక్కడి నుంచి మమ్మల్ని చూడడానికి వచ్చారా మీరు అన్నట్టుగా మరి. ఎందుకంటే అండి మన ఊరండి ఇది.
అవును.
మనల్ని మనం కలిసిపోతే ఎవరికి వెళ్తారండి.
చాలా చాలా హ్యాపీగా ఉంది.
నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉందండి. మీరు రెగ్యులర్గా ఇలా వీడియోలు పెడతా ఉండండి.
కానీ మీరు ఇన్ఫార్మ్ చేసినట్టయితే మేము చక్కగా మీకు అన్ని ఏర్పాట్లు చేద్దాం.
పర్వాలేదు. ఇలా మాట్లాడారు, అదే సంతోషం అండి. నేను అనుకోకుండా వచ్చానండి. సర్లే బాబాయ్ని కలిసి వెళ్దాం, బాబాయ్ వీడియోలు గట్రా బాగుంటాయని ఇంకా ఇలాగ వచ్చానమాట.
ఇంటికాడ మా మిస్సెస్ కూడా ఊరెళ్ళింది.
పర్లేదు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వదిన గారిని కూడా కలుస్తానులే.
లేకపోతే మీరు అసలు భోజనం చేసే వరకు నేను అసలు వెళ్ళనివ్వకపోదును. ఎందుకంటే ఎవరు వచ్చినా సరే మన ఇంటికి కనీసం ఏదో మాకున్న దాంట్లోనే ఏముంటే అది మనం ఆతిథ్యం ఇవ్వడం నాకు చాలా ఇష్టం. అయితే ఈరోజు మా మిస్సెస్
నాకు చాలా హ్యాపీగా ఉంది బాబాయ్ని కలిసాను. ఎందుకంటే ఆదివారం దొరుకుతారా లేదా అని అది ఒక టెన్షన్. అందుకే పొద్దున్నుంచి కుర్రాన్ని అడుగుతాను, నడి వెళ్దాం వెళ్దాం నడి అని.
ఈ బాబు నీకు తెలుసా? నేను తెలీదు.
తెలియదు, ఇల్లు చూపిస్తాడని.
ఆహా.
మొన్న అటు వెళ్ళిపోతున్నా బాబాయ్ నువ్వు.
ఇల్లు వెళ్తున్నానా?
చిన్నప్పుడు అక్కడ దాకా వచ్చాను, తూరల దాకా వచ్చాను.
అబ్బా బాబా.
సర్లే ఎందుకులే ఇంకా బాబాయ్ ఇబ్బంది పెడతాని మళ్ళీ పని ఉండి వెళ్ళిపోయాను.
సారీ నాన్న, thanks. అయితే నేను చూసుకోలే, నేను చూసుకుంటే కంపల్సరీ బ్యాక్
రాత్రి మళ్ళీ వచ్చాను మా అత్తగారింటికి.
నువ్వు కేకేసావుగా నేను వెళ్తుంటే.
బాబాయ్ బాబాయ్ అన్నాను, కాకపోతే మీరు కొంచెం బండి మీద ఉన్నారు కదా.
ఓకే నాన్న.
పర్లేదు బాబాయ్, ఇప్పుడు కలిసినందుకు హ్యాపీగా ఉంది.
చాలా చాలా thanks నాన్న.
దేవుడు మిమ్మల్ని ఎలాగే చూడాలని కోరుకుంటున్నాను.
ఓకే.
మీరు చేసే ప్రతి పనిలో దేవుడు మీకు తోడు ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే.
ఓకే బాబాయ్.